vimanayanam రచన మౌనశ్రీ మల్లిక్. దేహం గాలిలోకి ఎగిరి భారాన్ని కోల్పోయిన తర్వాత విస్మయ అనుభూతుల ముడులు వీడుతాయి. బ్రహ్మకమలం రేకులు ఒక్కొక్కటిగా విప్పారుతున్నట్టు మెదడులో ఒక అనుభవం వింతగా మొదలవుతుంది. వేల అడుగుల ఎత్తుకు గగనంలో తలదూర్చి కిందకు చూసినప్పుడు నదులు కొండచిలువలుగా మారి నిద్రపోతుంటాయి. కొండలు ఏనుగుల గుంపులా సంచరిస్తుంటాయి. అరణ్యాలు మైదానాలుగా మారి ఆకుపచ్చని సముద్రాలుగా అలరిస్తాయి. మహాసముద్రాలన్నీ నల్లటి దుప్పటి కప్పుకున్నట్టు దర్శనమిస్తాయి. పగలు దూదిమేడల్లాంటి మేఘాలు వ్యాపార ప్రకటనలలోని అమూల్ బేబీలా నవ్వుతుంటాయి. రాత్రిపూట నగరాలన్నీ ఎవరో వజ్ర వైఢూర్యాలు ఆరబోసినట్టు ధగధగ మెరుస్తుంటాయి. పక్షులు వాటి నింగి సామ్రాజ్యంలో ఎక్కడా కనబడవు. అవి సిగ్గుపడి రెక్కలు ముడుచుకొని ఎక్కడో దాక్కుంటాయి కాబోలు. విమానం భూమి మీద వాలిన తరువాత ప్రతిసారి ఆకాశం నన్ను ఆశ్చర్యంగా చూసి అబ్బురపడుతుంది. పిల్లాడు బుడిబుడి అడుగులు వేస్తున్నప్పుడు చూసి మురిసే తల్లిలా.
ఇలాంటి మంచి కవిత్వం అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe RS AksharaKshetram. మన కవిత్వం మన ఛానల్.